Hi hello welcome back to my channel Varam delicious కుకింగ్కి స్వాగతం. ఈరోజు నేను kakarakaya kobbari fry చూపించబోతున్నానండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా ఒకసారి ఇలా గనక ట్రై చేశారంటే ఇంట్లో పెద్దవాళ్ళతో పాటు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇక్కడ నేను పావు కిలో కాకరకాయలు తీసుకున్నాను. ఇలా పీలర్ సాయంతో కాకరకాయల పైన ఉన్న గరుకునంతా తీసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, అంత గరుకంతా ఇలా పీలర్ సాయంతో మొత్తం తీసేసుకోవాలండి. అన్ని కాయలను అలాగే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటర్ పోసి వాష్ చేసుకుని సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఇలా రౌండ్గా కట్ చేసుకున్న ముక్కల్లో కొంచెం వాటర్ పోసి సాల్ట్ వేసి ఒక అరగంట పక్కన ఉంచుకోవాలండి. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో కొబ్బరి, ఇది పచ్చి కొబ్బరి అండి, నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను, మీరు ఎండు కొబ్బరి కూడా తీసుకోవచ్చు. వెల్లుల్లి, సాల్ట్. నేను పచ్చి కొబ్బరి నాలుగైదు రోజులు ఫ్రిడ్జ్లో ఉంచిన పచ్చి కొబ్బరిని తీసుకున్నాను. కారం, కరివేపాకు అంతా పౌడర్ చేసుకోవాలండి. పౌడర్ చేసుకుని పక్కన ఉంచుకోండి. తర్వాత మనం కాకరకాయ ముక్కల్ని ఇలా చేత్తో ఇలా గట్టిగా పిసికి నాలుగైదు సార్లు వాటర్ పోసి వాష్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించినట్టు ఇట్లా గట్టిగా పిసికి వాష్ చేసుకుని పక్కన ఉంచుకోండి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలు వేసి ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ చిన్న బాండీయే తీసుకున్నానండి. ఆయిల్ కూడా కొంచెమే పోసుకున్నాను. కొంచెం కొంచెం ముక్కలు వేసుకు వేసుకుని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న బాండీ తీసుకుని కొంచెం ఆయిల్ పోసుకుంటే ఆయిల్ తర్వాత వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఎందుకంటే దాన్ని మనం కాకరకాయ కూరలో తప్ప దేంట్లోనూ వాడలేము. ఇలా అన్ని ముక్కల్ని ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం ఆయిలే ఉంచుకుని దాంట్లో తాలింపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కరివేపాకు. తర్వాత మనం ఫ్రై చేసుకున్న కాకరకాయ ముక్కల్ని వేసుకుని బాగా తిప్పాలి. అంతా బాగా ఒకసారి కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలండి. సాల్ట్ కొంచెం, ఎందుకంటే సాల్ట్ ఆల్రెడీ ముక్కల్లో వేసాము, మరి కొబ్బరి కారంలో కూడా వేసాము. సాల్ట్ చూసుకుని వేసుకోండి. తర్వాత ఈ కారాన్ని కూడా, కొబ్బరి కారాన్ని కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి అంతా బాగా ఫ్రై అవ్వాలండి. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలండి. అంతే అండి, టేస్టీ kakarakaya kobbari fry ready అండి. ఇది ముద్దపప్పులో, టమాటా పప్పులో చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.